స్మార్ట్ ఫోన్ వాడుతున్నావు.
Sir ready sir.
ఇరవై ఐదు వేలు సార్.
జాగ్రత్తగా పెట్టుకో.
నీదెంత బాబు ఇది?
Sir ఇక్కడ sir. Sir ready sir.
ఇది థెఫ్ట్ అయింది.
జనవరి తీసుకో తీసుకో.
నన్ను ఎన్జిఓస్ కాలనీ
ఏం పని చేస్తారు మీరు?
Sir mic ఉంది మైక్ ఉంది.
బిజినెస్
బిజినెస్. ఎంత బాబు పుట్టి?
డాడీ నిన్న యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోయినాడు, వేరే వాళ్ళకి దొరికింది. దాని ద్వారా నేను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. టీ టౌన్లో వచ్చేసి శ్యామబాబా కాడే పోయాను. ఇచ్చిన తర్వాత ఒక
మన డిస్ట్రిబ్యూషన్ లేట్ అయింది.
Sir ready sir.
తీసుకుపోయినారా? ఏ ఊరు మీది?
మా నాన్నే సార్.
ఈ ఊరేనా?
గాజులపల్లి అవతల.
ఎంతమ్మది?
ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు సార్ అది.
Twenty five thousand sir. ఏం చేస్తారు మీరు?
కొండ.
కొండ.
స్టాండ్ మళ్ళీ పోతుంది.
బా- బాబు, ఇక్కడికి వచ్చిన పది మంది ఫో- పది మంది ఫోన్లు ఈడ
బాబు మళ్ళీ కింద పడితే
ఉన్నాయి సార్, వాళ్ళ దగ్గర.
వాళ్ళ దగ్గర ఉన్నాయా?
వాళ్ళ దగ్గర.
రండి.
అది యూరియా.
అందరికీ నమస్కారం. ఈరోజు లాస్ట్ మొబైల్స్ కానీ, ఎవరు థెఫ్ట్ చేసిన మొబైల్స్ కానీ ఈరోజు రికవరీ చేసి నంద్యాల జిల్లాలో five nought eight mobile recovery చేసి ఎయిటీ త్రీ ల్యాక్స్ వర్త్ మొబైల్స్కి ఈరోజు వాళ్ళ ఓనర్స్కి వెనకే ఇవ్వమని జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా నంద్యాల సబ్ డివిజన్లో three nought seven mobiles recovery అయింది. ఆళ్లగడ్డలో fifty eight, Atmakur fifty three, Dhone ninety. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని మొబైల్స్ మన సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి పంపించి అక్కడ ఉన్న వ్యక్తికి అక్కడే ఇస్తాము. ఎంత దూరం రావడానికి అవసరం లేదు. సో ఈరోజు అదే జరుగుతుంది. అండ్ ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే మీ స్టేషన్లో కంప్లైంట్ చేయవచ్చు, లేకపోతే చాట్ బాట్ ద్వారా ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, చాట్ బాట్ ద్వారా మనకి తెలియచేయవచ్చు. ఆర్ సిఈఐఆర్ పోర్టల్లో మీ కంప్లైంట్ రైజ్ చేస్తే అది కూడా మనకి వస్తాయి. మనం ఈ రికవరీ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది.
గణేష్ నిమజ్జనం.
గణేష్.